సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగతిలో మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగతిలో మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. పెళ్ళి అంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. పెళ్ళి అంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్ళి చూడలేదయ్యా, అంతకన్నా గొప్ప జంట చూడబోమయ్యా. ఇంతకన్నా గొప్ప పెళ్ళి చూడలేదయ్యా, అంతకన్నా గొప్ప జంట చూడబోమయ్యా. తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభవమే. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగతిలో మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. భూదేవి మారెనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చ పందిరాయరా. భూదేవి మారెనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చ పందిరాయరా. దేవదుందుభులు మోగే దిక్కు దిక్కున, పూలవాన కురిసెనమ్మ జల్లు జల్లున. దేవదుందుభులు మ్రోగే దిక్కు దిక్కున, పూలవాన కురిసెనమ్మ జల్లు జల్లున. పెళ్లి సందళ్ళ పందిళ్ళలో సీతమ్మ సిగ్గులలో సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగతిలో మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం.
రత్నాల అక్షింతలు తెచ్చెరంట, ముత్యాల తలంబ్రాలు పోసెరంట. రత్నాల అక్షింతలు తెచ్చెరంట, ముత్యాల తలంబ్రాలు పోసెరంట. కళ్యాణ రామయ్య చిరునవ్వులే సీతమ్మ సిగ్గులే రంగవల్లులై. కళ్యాణ రామయ్య చిరునవ్వులే సీతమ్మ సిగ్గులే రంగవల్లులై. మరుమల్లెల పందిరిలో సీతమ్మ సిగ్గులలో సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు నిలిచిన జగతిలో మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. మా రామయ్య పెళ్లి కొడుకాయనే. మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. మా రామయ్య పెళ్లి కొడుకాయనే. మా సీతమ్మ పెళ్లి కూతురాయనే.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.